డియర్ ఫ్రెండ్స్, అదేమో కానీ నేనే విషయంపై ఫోకస్ పెట్టి దానిపై వీడియో చేస్తే ఆ విషయం most talked about or importance ఉన్న సబ్జెక్టుగా మారిపోతుంది. నేను గత 1 మంత్గా ఏపీపై ఫోకస్ పెట్టి ఒక 2 డేస్ బ్యాక్ లోకేష్ సీఎం అయితే ఆంధ్ర మన చంద్రబాబు నాయుడు రాష్ట్రపతి అయ్యే అవకాశాలు ఉన్నాయి, కానీ లోకేష్ పసివాడు అని ఒక వీడియో వేశాను. అదేమో కానీ నేను ఏదైనా సబ్జెక్ట్ చూస్ చేసుకున్నా అంటే నేనేమైనా పాయింట్ అవుట్ చేసినా అంటే అది తప్పకుండా హైలైట్ అయ్యి నిజమై ఒక నెగటివ్ క్లైమేట్ క్రియేట్ అవుతుంది. నేను వీడియో వేశాను అంటే ఎవరైనా పర్వాలేదు, అప్రమత్తంగా ఉండాలి అని అర్థం. సివిల్ ఏవియేషన్ అనే ఒక మినిస్ట్రీ కోరి మరీ తీసుకున్న చంద్రబాబు నాయుడు గారికి ఆదిలోనే హంసపాదం అన్నట్టు రామ్మోహన్ నాయుడు ఎప్పటి నుంచి సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ తీసుకున్నాడో అప్పటి నుంచి ఎయిర్లైన్ ఇండస్ట్రీలో ట్రాజడీస్ మొదలయ్యాయి. సుడి అలాంటిదో, కాలం అలాంటిదో, లేదా ప్రాబ్లమ్స్ బీజేపీ వాళ్ళే సృష్టిస్తున్నారో అని అనిపిస్తుంది నాకు. అంటే బీజేపీలో భాగస్వామ్యమైన కూటమి ప్రభుత్వంలో మెంబర్ అయిన టీడీపీ ఏరుకోరి తీసుకున్న సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో చాలా ఘటనలు, దుర్ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. రైల్వే మినిస్ట్రీలో జరిగిన ఘటనల్లో మాదిరిగానే ఇప్పుడు సివిల్ ఏవియేషన్లో బాగా టర్బ్యులెన్స్ స్టార్ట్ అయింది. అసలు ఇప్పుడు ప్రశ్న ఏమంటే రామ్మోహన్ నాయుడు ఏం చేస్తున్నాడు?
అసలు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ ఎవరు? లేదా రామ్మోహన్ నాయుడుని ముందుంచి లోకేష్ ఈ మినిస్ట్రీని నడిపిస్తున్నాడా? పేనుకు పెత్తనమిస్తే తలంతా కొరిగిపెట్టిందట. సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ఇస్తే ఆంధ్రప్రదేశ్లో పదుల ఎయిర్పోర్ట్లు నిర్మిస్తాము. లాజికల్, ఇల్లాజికల్ ఏదైనా పర్వాలేదు, మేము ఎయిర్పోర్ట్స్ నిర్మిస్తాము. ఆ భోగాపురంకే దిక్కు లేనప్పుడు ఇప్పుడు కొత్త 5,000 ఎకరాలలో ఎయిర్పోర్టు, ఆ రేణిగుంట విమానాశ్రయము. అంటే మినిస్ట్రీ ఉంది కదా అని దాన్ని మిస్యూజ్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళ వల్లే నిలబడుతుంది కదా అని పిచ్చి పనులు చేస్తూ, అసలు సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో క్రైసిస్ వస్తే లోకేష్ ఎందుకు ఇన్వాల్వ్ అడుగుతున్నాడు? నిన్న అర్ణబ్ గోస్వామి అడిగిన సూటి ప్రశ్న ఏమంటే, civil aviation ministry is the central authority, so what the hell education minister of AP is doing in civil aviation ministry's war room? అంటే సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో వచ్చిన ప్రాబ్లమ్స్ని లోకేష్ ఏ హోదాతో సాల్వ్ చేస్తున్నాడు లేదా ఏ హోదాలో ఇన్వాల్వ్ అయ్యాడు? సెంట్రల్ గవర్నమెంట్లో ఇన్వాల్వ్ కావాలి అంటే దానికి ఐదర్ ఎంపీ అయి ఉండాలి. ఒక టీడీపీ ఎంపీ హోదాలో సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా కార్యక్రమాల్లో పాల్గొంటే తప్పులేదు. కూటమి ప్రభుత్వంలో ఉన్న నీవు ఒక రాష్ట్రం యొక్క ఎడ్యుకేషన్ మినిస్టర్ అయి ఉండి సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగ్ అయిన సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో నీవు ఏం చేస్తున్నావు? అసలు రామ్మోహన్ నాయుడు బదులుగా నీవు పనిచేసే హక్కు ఏముంది? ఎవరిచ్చారు? అంటే టెక్నికాలిటీస్ కూడా తెలుసుకోకుండా కూటమి ప్రభుత్వం చేతిలో కర్ర, అంటే మీ చేతిలో కర్ర ఉంది కాబట్టి ఆ బండిని ఎట్లంటే అట్లా తోలుతాను అంటే అయ్యే పని కాదు. నేను క్లియర్లీ అందుకోసం వీడియో వేసిన, లోకేష్ పసివాడు అని. లోకేష్ని ఢిల్లీలో పనులు చక్కబెట్టమని పంపిస్తే దాని పరిణామాలు ఇలా ఉంటాయి. నేను అందుకోసం చెప్పిన, లోకేష్ని సీఎం చేస్తే జగన్ బయట ఉంటే లోకేష్ పరిపాలన సాగించలేడు. జగన్ లోపలున్న టీడీపీ వాళ్ళు లోకేష్ని ఒక ఆట ఆడుకుంటారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు సందిగ్ధత ఏమంటే తాను దిగిపోతే లోకేష్ని ఆ సీట్లో కూర్చోబెడితే డేంజర్, హ్యాండిల్ చేయలేడు. సరే, సెంట్రల్ ఇక్కడ రిజైన్ చేపించి సెంట్రల్ మినిస్టర్ చేద్దామంటే ఆంధ్రప్రదేశ్లో పట్టుపోతుంది, పవన్ కళ్యాణ్ బలపడతాడు. అంటే ముందర నెయ్యి వెనుక గొయ్యి ఏమంటారు కదా, అట్లా చంద్రబాబు నాయుడు పరిస్థితి అట్ట తయారైంది. అది కాకుండా అనుకోని సంఘటనలు సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో చుట్టుముట్టుతున్నాయి. అంటే రామ్మోహన్ నాయుడుకి కలిసి వస్తలేదు అని అర్థం. రామ్మోహన్ నాయుడుకు కలిసి రాకపోతే లోకేష్ ఎలా దాన్ని సరిదిద్దగలడు అని నేషనల్ మీడియా అడుగుతుంది. అది రామ్మోహన్ నాయుడు తలనొప్పి, ప్రధానమంత్రి తలనొప్పి తప్ప అది టీడీపీ తలనొప్పి కాదు. టీడీపీ తరఫున రామ్మోహన్ నాయుడు ఒక మంత్రి అయినా ఆయన సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ కాబట్టి ప్రధానమంత్రి రామ్మోహన్ నాయుడుకి జవాబుదారీతనం ఉంటుంది, చంద్రబాబు నాయుడు కాదు. ఇప్పుడు సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలు ఏమైనా అయితే ఆ వాగ్ వివాదం ప్రధానమంత్రి ఆ మినిస్ట్రీ మధ్యలో ఉంటుంది, కానీ దాంట్లో చంద్రబాబు నాయుడుని బ్లేమ్ చేయడానికి ఏం లేవు. ప్రధానమంత్రి అనుకుంటే బుజ్జగిస్తాడు, లేదా రామ్మోహన్ నాయుడు క్లాస్ పీకుతాడు, అంతేగాని ఆయన చంద్రబాబు నాయుడును క్లాస్ పీకాడు. అంటే టీడీపీకి ఆ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీకి ఏ బంధము సంబంధము లేదు. నేను వీడియోలు వేస్తే మీకు కోపం వస్తుంది, కానీ ఒకరు ఇచ్చిన ఆపర్చునిటీని ఎలా సద్వినియోగం చేసుకుంటున్నాము, ఈసారైనా ప్రజలకు మేలు చేద్దామా అని పోయి భేషజాలకు పోయి పవర్ ఈక్వేషన్స్ మార్చడానికి లోకేష్ స్టేట్ సబ్జెక్ట్సే కాకుండా సెంట్రల్ సబ్జెక్ట్స్ కూడా బాగా హ్యాండిల్ చేస్తాడని చూపించుకునే ప్రయత్నంలో చితకనబడి ఇప్పుడు అవమానానికి గురవుతున్న లోకేష్ కానివ్వండి, రామ్మోహన్ నాయుడు కానివ్వండి, ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు బీజేపీని నిలబెడుతున్నారు కరెక్టే, కానీ నిలబడిన బీజేపీ మీకే ముప్పు తెచ్చిపెడుతుంది అని అది కూడా గమనించాలి. బీజేపీని నిలబెడుతున్నారు అంటే బీజేపీ మిమ్మల్ని నిలబెట్టడానికి రేపు సంసిద్ధంగా ఉండదు. అంటే మీరు పర్ఫామ్ మంచిగా చేసినా మీకు డేంజరే, పర్ఫామ్ బాగా చేయకపోయినా మీకు డేంజరే. అంటే మీరు తీసుకున్న మినిస్ట్రీని మీకు కాకుండా చేసే అన్ని ప్రయత్నాలు బీజేపీ ఎప్పుడు చేస్తూనే ఉంటుంది.
కాబట్టి నేను చాలా ఆలోచించే ఏదైనా అడ్వాన్స్గా వీడియోస్ వస్తా. మీకు కోపం రావచ్చు, కానీ ఇప్పుడు లైవ్ చూస్తున్నారు మీరు. లోకేష్కి పెత్తనం ఇస్తే ఏమవుతుంది? ఇది ఒక ఇమ్మెచ్యూరిటీ ఒక సైన్. అంటే తమ స్థాయి రాష్ట్రాన్ని నుంచి దేశానికి పెంచుకోవాలనే ప్రయత్నంలో రాష్ట్రంలో పదవులు వెలగబెడుతూ జాతీయ స్థాయిలో చక్రం తిప్పడం అంటే అది చాలా కష్టం. కాబట్టి లోకేష్ చక్రం తిప్పాలి అంటే ముందు తన స్థానం సుస్థిరం చేసుకోవాలి, తర్వాతనే చక్రాలు తిప్పుకోవచ్చు. అంతేగాని ఎవరో భూచక్రం ఇచ్చిండ్రని, విష్ణు చక్రం ఇచ్చిండ్రని ఎప్పుడంటే అప్పుడు దాన్ని అంటిస్తే ఆ రోజే దీపావళి కాదు. దీపావళి రోజు అంటిస్తే దానికి కొద్ది ప్రాముఖ్యత ఉంటుంది. మీ ఇష్టం వచ్చినట్టు దాన్ని వెలగబెడితే అది నవ్వుల పాలవుతుంది కానీ ఇంకోటి కాదు. నేను క్లియర్గా చెప్తున్నా, సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ఉంది కదా అని ఎయిర్పోర్ట్ల మీద ఎయిర్పోర్ట్లు మీరు నిర్మిస్తే రేపు ఆ మినిస్ట్రీ మీకు లేకపోతే ఎయిర్పోర్ట్లు మధ్యంతరంలో ఆగిపోతాయి. ఎవడు పట్టించుకోడు, ఎవడు మిమ్మల్ని దిక్కు కూడా చూడడు. అప్పుడు వేల కోట్ల పెట్టుబడులు పనికి రాకుండా పోతాయి. అప్పుడు దాని మోత మీరే మోయాల్సి వస్తుంది. కాబట్టి నా వీడియోస్ అంత ఆషామాషిగా ఉండవు. చూడండి, నేను ఏదైనా పాయింట్ హైలైట్ చేసిన అంటే ఇంకా దానికి ఉంటుంది, దాని నరకం ఉంటుంది. ఇక నేను చెప్తే చాలా హాస్యాస్పదంగా తీసుకుంటారు. నీకెందుకు ఏపీ గురించి, నాకేంది బే, నేను ఒక్కసారి అంటుకున్నా అంటే కథమే. ఇక నేను మొన్ననే వీడియో చేసిన, లోకేష్ పసివాడు అని. నేనేం దురుద్దేశపూర్వకంగా ఏమీ వేయలే. నాకు అనిపిస్తుంది లోకేష్కి తన స్థాయికి మించిన పదవులు, రెస్పాన్సిబిలిటీస్ కట్టబడుతున్నారు. ఇప్పుడు చాలా మందిని ముందర తీసుకురావచ్చు. ఇప్పుడు జేసీ దివాకర్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి కొడుకు ఎవరు ఉన్నారు కదా, ఆయనను ముందు తేవచ్చు కదా. వాళ్ళు ఫ్యాక్షనిస్టులే, తప్పులేదు, కానీ వాళ్ళు కూడా ఎడ్యుకేటెడ్. కానీ వీళ్లకు ఆపర్చునిటీ ఇవ్వకుండా లోకేష్ ఒక్కడే పాపులారిటీ సంపాదించుకోవాలి, ఢిల్లీలో చక్రం తిప్పాలి, మోదీ దగ్గర మార్కులు కొట్టేయాలని పోతే అసలు ఇప్పుడు బ్లాక్ లిస్ట్లో వచ్చేస్తున్నాడు లోకేష్. జాగ్రత్తగా ఉండండి. పవన్ కళ్యాణ్ని పక్కన పెట్టి లోకేష్ని పైన తీసుకుపోదామంటే లోకేష్ పైన పోయి చేసే పనులు ఏమంటే ఇలాగ ఉంటాయి. పోనీ పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఇద్దామంటే టీడీపీ చంద్రబాబు నాయుడు కోపం వస్తుంది. సో ఇవి రెండు బ్యాలెన్స్ చేసే పని మోదీ చేస్తున్నాడు. కానీ మోదీ పని మోదీ చేస్తుంటే వీళ్ళు తమ పని తాము చేసుకోలేకపోతున్నారు.
నేను హైలైట్ చేసిన పాయింట్ ఇవాళ క్లియర్లీ మీ ముందర ఉంది. అంటే ఈ ట్రాజెడీలు కాకముందే నాకు ఏదో కీడు శంకిస్తుంది. వీళ్ళు ఏదో తప్పు చేస్తారు, మళ్ళీ మోదీ బ్యాక్ టు పవిలియన్ అయిపోయి వీళ్ళ మీద డిపెండెన్సీ కొద్దిగా తగ్గించుకొని మళ్ళీ తాను బలపడి మళ్ళీ ఏపీకి శటకోపం పెట్టే ప్రయత్నాలు మోదీ చేస్తూనే ఉంటాడు. వీళ్ళు అలాంటి సందర్భాలు తెస్తూ ఉంటారు కనుకనే నేను అడ్వాన్స్గా కొన్ని వీడియోలు వేస్తున్నా. ఆషామాషి కాదు, నేను చాలా అబ్జర్వ్ చేయండి. నేను హైదరాబాద్లో కూర్చొని కూడా ఏపీ గాలి తీయగలను. కనుక అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా ఉంటే లోకేష్ వాళ్ళని సముదాయించాలి. ఫస్ట్ మీరు ఏపీ కథ చూసుకోండి. పెట్టుబడులు ఎట్లైనా గుంజే గుంజుతారు మీరు. గుంజిన పెట్టుబడులకు మోక్షం కలిగించండి, అది నేను చెప్తున్నా. గల్లీకో ఎయిర్పోర్ట్ కడితే ఏపీకి ఒరిగిందేం లేదు, ఏపీకి ఒరిగిందేం లేదు. కాబట్టి కొన్ని బార్లు కడితే బార్ వల్ల పైసలు వస్తాయి కానీ ఎయిర్పోర్ట్ల వల్ల రూపాయి లాభం లేదు. ఇంకో 20-30 ఏళ్ల వరకు అది ఒక డెట్గా మిగిలిపోతుంది కానీ ఒక అసెట్గా మారదు అని అందరికీ తెలియజేసుకుంటూ, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి, నచ్చకపోయినా లైక్ కొట్టండి. ఎందుకంటే నేను చెప్పేవి చాలా సూక్ష్మమైనవి, చాలా దూరదృష్టితో చెప్తా. మీకు ఏదో పెద్ద, ఇంకా నేను మళ్ళీ ఆ వర్డ్స్ యూజ్ చేయగాని బాగా తెలివింది అనుకుంటే మీ కర్మ, కానీ నేను చెప్పిందే జరుగుతుంది. ఏపీలో కూడా నేను చెప్పిందే ఖచ్చితంగా జరుగుతీరుతుంది. నా మాటలు విస్మరించి అడ్డగోలుగా క్వాంటమ్ సిటీ, ఆ సిటీ, ఈ సిటీ అని పోతే, వైజాగ్ని ప్రమోట్ చేస్తే ఎక్కడ కాకుండా పోతుంది ఏపీ అని అందరినీ హెచ్చరిస్తూ నమస్కారం.